సక్సెస్ అవ్వాలంటే ఆల్రెడీ సక్సెస్ అయిన వ్యక్తిని చూసి కూడా నేర్చుకోవాలి. నేర్చుకోవాలా అవుతా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీలో గోల్ ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా రీచ్ అవ్వాలి, మీకు ఇతను తెలుసా? ఎంతమందికి తెలుసు? హోయిజీ హోయిజీ ఎవరండి? The flying Sikh, the Milkha Singh. ఎంతమందికి తెలుసు? ప్రపంచ దేశాలకి భారతదేశాన్ని పరిచయం చేసిన వ్యక్తి మిల్కా సింగ్. భారతదేశానికి గోల్డ్ మెడల్ తెచ్చిన పెట్టి తెచ్చినటువంటి వ్యక్తి మిల్కా సింగ్. మిల్కా సింగ్ సక్సెస్ఫుల్ పర్సనా కాదా? Yes or no? Professionally he successful person. కాబట్టి నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. అయితే అతని లైఫ్లో సక్సెస్ అవ్వడానికి మూడు ఫార్ములాస్ ఉన్నాయి. ఎన్ని? మూడు ఫార్ములాస్. ఆ మూడు ఫార్ములాస్ మనం కూడా అప్లై చేసుకుంటే మనము సక్సెస్ అవ్వచ్చు. ఆ మూడేంటో చెప్తామా వద్దా? ఎంతమంది కావాలి? మంత్రాస్, త్రీ మంత్రాస్, మూడు ఫార్ములాస్. చూడండి, మిల్కా సింగ్ ఏంటిది? మన భారతదేశానికి ఇన్ని మెడల్స్ తెచ్చి పెట్టినటువంటి వ్యక్తి. నైన్టీన్ సిక్స్టీలోనే ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి. ఓకే, ఫస్ట్ అతను సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే he focused on his goal. Goal మీద ఫోకస్ చేశాడు. తన ప్రొఫెషనల్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. తను ఇంత పెద్ద స్ప్రింటర్గా, ఇంత పెద్ద రన్నర్గా, ఫ్లయింగ్ సిక్గా ఎలా మారాడు, ప్రయాణం ఎలా మొదలు పెట్టిందంటే ఎలా మొదలైందంటే తను ఇండియన్ ఆర్మీలో ఉండేవాడు. ఈ విషయం తెలుసా మీకు? ఇండియన్ ఆర్మీలో ఉండేవాడు. ఇండియన్ ఆర్మీలో ఉన్నప్పుడు మార్నింగ్ ఎవ్రీడే మీటింగ్స్ అవుతాయి, ఆఫీసర్ వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు. ఒకరోజు ఏమైందంటే ఒకరోజు ఏమైందంటే అందరూ స్టాండ్ అయి ఉన్నారు. ఆఫీసర్ వచ్చాడు, అనౌన్స్ చేస్తున్నాడు. ఏమని అనౌన్స్ చేస్తున్నాడంటే, మీలో నుంచి స్పోర్ట్స్ కోటా కోసం కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నాము, రేపు సెలక్షన్ ప్రాసెస్ ఉంది అని అనౌన్స్ చేస్తున్నాడు. అనౌన్స్ చేస్తుంటే ఎవడు పట్టించుకోవట్లేదు, మిల్కా సింగ్ కూడా పట్టించుకోవట్లేదు, అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ లేదు. అతను అనౌన్స్ చేసేసాడు. అతను వెళ్ళిపోగానే ఇంకో ఆఫీసర్ వచ్చాడు. ఇంకో ఆఫీసర్ వచ్చేమన్నాడంటే, మీలో నుంచి ఒక పది మందిని సెలెక్ట్ చేయబోతున్నాము, రేపు అందరికీ రన్నింగ్ రేస్ ఉంటుంది, దాంట్లో ఎవరైతే పరిగెడతారో వాళ్ళందరికీ సెలక్షన్ ఉంటుంది, ముందు టాప్ టెన్లో సెలక్షన్ ఉంటుందని చెప్తాడు. చెప్పిన తర్వాత ఎవరికి ఇంట్రెస్ట్ ఏం లేదు, మిల్కా సింగ్ పట్టించుకోవట్లేదు కూడా, అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, వెళ్ళాలని, ఆడాలని, పరిగెత్తాలని, స్పోర్ట్స్లో ఉండాలని ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అతను చెప్పే వ్యక్తి చెప్తూ అంటాడు, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి రేపటి నుంచి రెండు ఉడకబెట్టిన గుడ్లు ఇస్తారు, ప్లస్ ఒక గ్లాసుడు పాలు రోజు ఇస్తారు అని చెప్తాడు.
ఎప్పుడైతే గ్లాసుడు పాలు రోజు ఇస్తారనేసరికి, పాలా పాలు ఇస్తారా, రోజు ఇస్తారా పాలు? ఓ చిన్నప్పటి నుంచి పాలంటే ప్రాణం, పాలు కావాలి మిల్కా సింగ్కి. ఏం కావాలి? పాలు కావాలి. పాలు దొరకట్లేదు. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తాగేవాడు, రోజు పాలు ఇస్తారంట, రోజు పాలు దొరుకుతాయంట. ఇప్పుడు నాకు కావాల్సిందే ఏం కావాలి? పాలు కావాలి. స్పోర్ట్స్లో సెలక్షన్ కాదు కావాల్సింది, రోజు పాలు ఇస్తారంట, వదులుకుంటాడా? పాలంటే ప్రాణం. రెండో రోజు మార్నింగ్ పొద్దునే లేచాడు, పాల కోసం లేచాడు, పాలు రోజు దొరుకుతాయని లేచాడు, పరిగెత్తడం మొదలుపెట్టాడు. అందరూ పరిగెడుతున్నారు, మిల్కా సింగ్ పరిగెడుతున్నాడు, అందరూ పరిగెడుతున్నారు, మిల్కా సింగ్ పరిగెడుతున్నాడు. మిల్కా సింగ్ మాత్రం పాలు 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 పాల కోసం పరిగెడుతున్నాడు, పాలు పాలు పాలని పాలని గుర్తు చేసుకుంటూ ఫోకస్ దేని మీద ఉంది? మిల్క్ మీద. దూద్ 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 పాలు పాలు మిల్క్ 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 అని పరిగెడుతున్నాడు. పరిగెత్తి పరిగెత్తి, జరిగింది చెప్తున్నాను, స్టోరీ కాదు, జరిగింది చెప్తున్నాను, స్టోరీ కాదు. పరిగెత్తి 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 అలిచిపోయాడు. ఇక పరిగెత్తలేక పడిపోయాడు అక్కడ. అమ్మ వద్దురా బాబని చేసి పడుకున్నాడు. చాలా లాంగ్ వెళ్ళాలి. ఇంకా వెనక నుంచి ఇంకా వ్యక్తులు వస్తున్నారు, వస్తూ వస్తున్నారు, ఏమైనా పడిపోయావు, పాలొద్దా అని, పాలు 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 అని పరిగెత్త మొదలు పెట్టాడు. టాప్ టెన్లో వచ్చేసాడు, స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అయ్యాడు. చెప్పండి, మిల్కా సింగ్ స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి? He focused on his goal. ఏంటి తన గోల్? తనకి పాలు కావాలి. మీకేం కావాలి? మీకు ఏం కావాలి? దాని మీద మీ ఫోకస్ ఉందా? దానికోసం పరిగెడతారా? దానికోసం పడ్డ తర్వాత తిరిగి లేచా లేస్తారా? రోజు గుర్తు చేసుకున్నారా? మీ గోల్ మీకు గుర్తుందా? You should focus on your goal. You should focus on your goal. గోలే లేకపోతే దేని మీద ఫోకస్ చేస్తాం? అర్థమవుతుందా? First set your goal, then focus on your goal. తర్వాత మరి సెలెక్ట్ అయిపోయాడు. సెలెక్ట్ అయిపోయిన స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది కదా, స్పెషల్ ట్రైనింగ్, స్పెషల్ మోటివేషన్. అక్కడికి వెళ్ళిన తర్వాత మైండ్ సెట్ అయిపోయింది, ఓ ఆడాలి, పరిగెత్తాలి, మనం పేరు తెచ్చుకోవాలి, దేశానికి పేరు తేవాలి అని మైండ్ సెట్ అని మాటలు విని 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 ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఎక్కడైనా పోటీ ఉంటే గెలుస్తున్నాడు, ఇంకో పోటీ ఉంటే గెలుస్తున్నాడు, ఇంకా పోటీ ఉంటే గెలుస్తున్నాడు. డిస్ట్రిక్ట్ లెవెల్ గెలిచాడు, స్టేట్ లెవెల్కి వెళ్ళాడు. ఇంతలో ఏమైందంటే ఒక దగ్గర ఒక అమ్మాయి పరిచయం అయి ప్రపోజ్ చేసింది. ఒక అమ్మాయి పరిచయం అయి ప్రపోజ్ చేసింది, అవుట్. ఇంకేమైపోయింది? ఫోకస్ మారింది, చాటింగ్స్ పెరిగాయి, ఆలోచనలు తప్పాయి. అవునా?
డిస్ట్రాక్షన్ తన లైఫ్లోకి వచ్చేసింది. డిస్ట్రాక్షన్ ఎలా అయితే వచ్చిందో ఎక్కడికి వెళ్ళినా ఓడిపోతున్నాడు. స్టేట్ లెవెల్ ఓటమి, స్టేట్ లెవెల్ ఓటమి, ఎన్నిసార్లు వెళ్తున్నా ఓడిపోతున్నాడు. తన ఇన్స్ట్రక్టర్కి ట్రైనర్కి అర్థమైపోయింది, డిస్ట్రాక్ట్ అయిపోయాడు. ఎందుకు అయ్యాడో తెలియదు, ఎందుకు అయ్యాడో తెలియదు. Distraction, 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 distraction. Realise అయ్యాడు ఒకరోజు, ఏంటి నేను ఇలా అయిపోయాను, ఏంటి ఇలా అయిపోయానంటి, ఇంత డివేట్ అయిపోయానండి, అసలు దేనికోసం నేను పరిగెత్తాలి, ఏం చేస్తున్నాను? రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయ్యే క్షణంలో ఆ అమ్మాయి వీడికి నో చెప్పేసి వేరే వాళ్ళకి ప్రపోజ్ చేసింది. అది కూడా హెల్ప్ అయిపోయింది. ఆ డిస్ట్రాక్షన్ కాస్త లైఫ్లోంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోకస్ చేయడం మొదలుపెట్టాడు. నేను అడుగుతున్నాను, మీ లైఫ్లో డిస్ట్రాక్షన్స్ ఉన్నాయా? ఉన్నాయా? ప్రతి వ్యక్తి లైఫ్లో డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. అమ్మాయి అవ్వాల్సిన అవసరం లేదు. అది ఏదైనా ఉంటే ఒక ఫ్రెండ్ కావచ్చు, ఒక టీవీ కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, మీకున్న అలవాట్లు కావచ్చు, మీకున్న బంధువులు కావచ్చు, మీకున్న లేజినెస్ కావచ్చు. Yes or no? Identify your distractions and cut down. Cut చేయండి. Cut extras to get success. ఏవైతే అదనంగా ఉన్నాయో కట్ చేసి పడేయండి. ఫ్రెండ్స్ అయినా కట్ చేయండి, అలవాట్లన్నీ కట్ చేయండి, ఏదున్నా కట్ చేసి పడేయండి. ఎప్పటివరకైతే డిస్ట్రాక్షన్ని కట్ చేయమో ఫోకస్ చేయలేమో. Yes or no? ఒకటి గుర్తుపెట్టుకోండి ఫార్ములా, ఒకటి కావాలంటే నాలుగు వదులుకోవాలి, ఒకటి కావాలంటే నాలుగు వదులుకోవాలి, నాలుగింటితో పాటు అది కావాలంటే ఏది దక్కదు. నీకేం కావాలో చూసుకో first. What is your goal? What is your goal? ఆ తర్వాత స్టార్ట్ చేశాడు, మళ్ళీ ఫోకస్ చేశాడు. ఫోకస్ చేస్తూ తన ఇన్స్ట్రక్టర్ దగ్గర వెళ్ళాడు. సారీ సార్, నేను తప్పు చేశాను, డిస్ట్రాక్ట్ అయిపోయాను డిస్ట్రాక్ట్ అయిపోయాను ప్లీజ్ హెల్ప్ మీ, నాకు చెప్పండి సార్, ప్రపంచంలో ఫాస్టెస్ట్ రన్నింగ్ చేసిన వరల్డ్ మెడల్ ఏంటో నాకు చెప్పండి, వరల్డ్ రికార్డ్ ఏంటో నాకు చెప్పండి సార్ అంటే ఇన్స్ట్రక్టర్ కింద నుంచి పైదా చూస్తాడు. నువ్వు స్టేట్ లెవెల్లోనే గెలవలేదురా, నువ్వు నువ్వు వరల్డ్ ఛాంపియన్షిప్ కావాలా నీకు? నీకు ప్రపంచ రికార్డ్ కావాలా? ఎస్ సార్, నాకు చెప్పండి సార్, నాకు గోల్ ఇవ్వండి సార్ అంటే ఇంతగా అడుగుతున్నాడు కానీ చెప్పేసి four hundred meters four hundred meters forty five point nine seconds, nine milli seconds, forty five point nine milli సెకండ్స్లో నాలుగు వందల మీటర్లు పరిగెత్తాడు ప్రపంచంలో. This the world record. Okay sir, goal set చేసుకున్నాడు. Four hundred meters forty five point ఎంత? ఎయిట్ సెకండ్స్, అంతకన్నా తక్కువ. Forty five point. ఆ తర్వాత ఫోకస్ చేశాడు, ఫోకస్ చేశాడు, ఫోకస్ చేశాడు, ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. మార్నింగ్ ప్రాక్టీస్ కోసం వెళ్తే, ఎక్సర్సైజ్ చేస్తే, స్ప్రింటింగ్ చేస్తే, తను ఏదైతే బనీన్ తొడుకుని ఉండేవాడో బనీన్ తీసి పిండేవాడు చెమట. దేంట్లో తెలుసా? ఒక మగ్గు పెట్టుకునేవాడు, మగ్గులో చెమట పిండేవాడు. మళ్ళీ బనీన్ వేసుకునేవాడు, మళ్ళీ పరిగెత్తేవాడు, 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 మళ్ళీ బనీన్ తీసేవాడు, చెమట పిండేవాడు. మగ్గు నిండాలి. ఏం నిండాలి? మగ్గు నిండాలి అని చెప్పేసుకుని మగ్గు పెట్టుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత ప్రాక్టీస్ చేసి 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 మగ్గు తీసేశాడు, బకెట్ పెట్టడం మొదలుపెట్టాడు. He raised his standards. He raised his standards. తన పనితనం పెంచుకున్నాడు, కష్టాన్ని పెంచాడు, ఫోకస్ పెంచాడు. రోజు రోజుకి మీ స్టాండర్డ్ పెరుగుతుందా? రోజు రోజుకి మీ ప్లానింగ్ మారుతుందా? లాస్ట్ మంత్ లాగానే ఇవాళ ఉన్నారా? ఇవాళ లాగానే రేపు ఉంటారా? No success sir. మీరు అనుకున్న వంద కోట్లు, మీరు అనుకున్న యాభై కోట్లు, పది కోట్లు మీకు రావాలంటే you should focus on your goal, you should cut down your distractions and raise your standard. రోజు రోజుకి పని మారాలి, రోజు రోజుకి కష్టం మారాలి. ఎలా ఉండాలో తెలుసా? Daily one step extra, daily one step extra. నిన్నెంత పని చేసావో అంతకన్నా ఒక అడుగు ఎక్కువై, ఇవాళకన్నా రేపు ఒక అడుగు ఎక్కువై. ఆలోచన మార్చుకో, ప్లానింగ్ మార్చుకో, అప్డేట్ అవ్వు, టీం పెంచుకో. నిన్న ఎంత టీం ఉందో ఈ రోజు కూడా అంతే టీం కాదు. ఒకడు పెరగాలి, ఒకడు పెరగాలి, వారానికి ఒకడు పెరగాలి, పది రోజులు ఒకడు పెరగాలి, పదిహేను రోజులు ఒకడు పెరగాలి. టీం పెంచు, టీం మెంబర్స్ పెంచు, టీంలో లీడర్స్ని పెంచు. Daily one step extra, raise your standards. This is the mantra. Without these you can't be success. అవ్వలేం సార్. కలలైతే మీరు కనేవి కలలైతే, మీకున్నవి కోరికలైతే ఇవేమీ అవసరం లేదు. ఎందుకంటే కోరికలు ఎప్పుడు తెరవు. మీకున్నది గోల్ అయితే ఫాలో this mantras.